తాళపత్ర నిధి. పిల్లలు కలగకపోవడానికి శాపాలే కారణమా? సంతానం కలగకపోవడానికి తెలిసి కానీ తెలియక కానీ చేసిన శాపాలే అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. సర్పశాపము, పితృశాపము, మాతృశాపము, భాతృశాపము, ప్రేతశాపము, బ్రాహ్మణ శాపము, మిత్రశాపము. కనుక ఆయా శాంతులను చేయించి భగవంతుని సేవించడం ద్వారా స్వామిని చల్లని దీవెనలతోటి సంతానం కలగవచ్చు. అలాగే సముద్ర స్నానము, అది కూడా rameshwaram వద్ద స్నానం చేస్తే మరింత ఫలం కలుగుతుంది. సముద్ర స్నానం ఎక్కడైనా ఒకటే కదా అని ఆలోచించకండి. గోవాలో సముద్ర స్నానం చేసి ఆ ఎండలో ఉంటే అనేక చర్మ వ్యాధులు నయమవుతాయి. అందుకే దేశ విదేశాల నుంచి గోవా వచ్చి అనేక చర్మ వ్యాధిగ్రస్తులు నెలల తరబడి ఉంటారు. అలాగే ఒక్కో ప్రదేశంలో ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఇంట్లో పూజా మందిరంలో ఉండే దేవునికి, గుడిలో ఉండే దేవునికి ఎంత తేడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.